రోటరీ క్లబ్ అంతర్జాతీయ సేవా సంస్థ ప్రపంచంలో సుమారు రెండు వందల దేశాల్లో పద్నాలుగు లక్షల మంది సభ్యులతో గత ముప్పై సంవత్సరాల నుండి సేవలను అందిస్తుందని ఆ క్లబ్ పాస్ట్ గవర్నర్ రవి వడ్లమాని తెలిపారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం లక్ష్మక్కపల్లిలో గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించిన పలు పాఠశాలల పిల్లలకు రోటరీ క్లబ్ అధ్యక్షుడు బాబుగౌడ్ ఆధ్వర్యంలో నూట యాభై సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలతో తమ సంస్థ తరఫున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అందులో భాగంగా పోలియో నివారణ, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ వంటి పలు కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ A C P Balaji, Rotary Club elect governor Uday Pillana, వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
రోటరీ సంస్థ అంతర్జాతీయ సంస్థ, మీ అందరికీ తెలిసిందే. సుమారుగా రెండు వందల దేశాల్లో పద్నాలుగు లక్షల మంది సభ్య సోదర సోదరీమణులతోటి అనేక సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా పోలియో నివారణ కోసం రోటరీ సంస్థ గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తూ సుమారుగా ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ రోజున ఇక్కడ రోటరీ క్లబ్ వారి గజ్వేల్ వారి ఆధ్వర్యంలో, బాబు గౌడ్ గారి అధ్యక్షత వారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పేద విద్యార్థినులకి చక్కటి సదుపాయాలు ఇవ్వడానికి, వారు విద్య కోసమని సదుపాయం ఇవ్వడానికి సైకిళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇవాళ నూట యాభై సైకిళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం నిరంతరంగా సాగించాలని, ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామీణ విద్యార్థినులకి, గ్రామీణ విద్యార్థి పేద విద్యార్థులకి ముఖ్యంగా ఇటువంటి సదుపాయం ఇవ్వాలని రోటరీ సంస్థ ముఖ్యంగా గజ్వేల్ వారు నిర్ణయించారు. అలాగే దానికి చేదోడుగా ఇప్పుడు వచ్చే నెలలో మళ్ళీ ఇంకో రెండు వందల యాభై సైకిళ్ళు ఇవ్వడానికి Rotary Club of Moinabad, Lake District Moinabad Uday Pilani గారు ఇక్కడే ఉన్నారు. వారు ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళ క్లబ్ తరఫున ఇవ్వడానికి ముందుకొచ్చారు. దాంతో ఒక రెండు వందల యాభై సైకిళ్ళు మళ్ళీ వచ్చే మాసానికి పేద విద్యార్థులకి ఇవ్వడానికి మా బాబు గౌడు వారి కార్యవర్గం అంతా నిర్ణయించడం జరిగింది.